సత్యనారాయణ హలో అండి, నమస్తే. షిప్ వల్ల మా ఫ్రెండ్స్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. హాయ్ షరీఫ్ వ్లాగ్స్. తిన్నాను, మీరు తిన్నారా? మనీ హైయెస్ట్లో ఏది చూస్తున్నావు అంట. మన నెల్లూరు వాళ్ళకి అందరికీ హాయ్ చెప్పండి. కేకేఎం గారి నెల్లూరు వాళ్ళకి మా అటుకుల మిషన్ తరపు నుంచి పెద్ద hi. Deepika Deepu hi, welcome to my live. Please do like and subscribe. Interest ఉంటే మెంబర్షిప్ తీసుకుని సపోర్ట్ చేయండి. గౌతమ్ హాయ్ చెప్పండి, సైలెంట్గా ఉన్నారు కదా. చెప్పండి గౌతమ్, ఎక్కడి నుంచి? ఎప్పుడు నైటే వస్తున్నారు, కనపడండి మేడం అంటారు. డే టైంలో రావచ్చు కదా లైవ్కి. Money heist with family traditions చూస్తున్నా అభి. హలో మేడం, కనపడిన అయాన్ హాయ్. ఏంటి లైవ్కి రావట్లే, మర్చిపోయావు నన్ను? ఉదయ్ భాస్కర్ హలో అండి, నమస్తే. హాయ్ అనిల్, ఏమి కాలేదు, పడుకున్నా అంతే. సూపర్ ఉంటుంది మనీ హైయెస్ట్ టూ సిరీస్. చూడు చూడు, పిక్ పెట్టి లైవ్కి వచ్చావు. పడుకున్నాను అనిల్, టుమా చేస్తా live. Membership please with fifty nine rupees, but make support to this channel. తిన్నాను దీపిక, నువ్వు తిన్నావా? ఎక్కడి నుంచో కామెంట్ పెట్టు. మెంబర్షిప్ తీసుకుని సపోర్ట్ చేయాలి దీపిక. ఎవరిని చూసినా మహీనా నైస్, అవి బాగుంటుంది. నాది సెకండ్ డ్రాప్. ఏంటో ఇది. ఇంతకీ అనురాధ ఎవరు? తను కూడా యూట్యూబరే. తను మీ ఊరు అంటుంది కదా, తెలియదా తను మీకు?
పండగ చేసుకుంటా. లైక్ లైవ్ మిస్ అయ్యా కదా అవి ట్వంటీ మినిట్స్. ఓకే. ఉంది ఉంది అను ఉంది. ఓయ్ నేనెవరు నీకు తెలియదు అంట. శేఖర్ తమ్ముడు హాయ్, తిన్నావా? మెంబర్షిప్ తీసుకోండి గాయస్. ఉన్నావా అను. మీ మమ్మీ నా ఫ్రెండ్ అంట. ఏంటి అను పిల్లాడిని బెదిరిస్తున్నావు? Top expert. Hello నమస్కారం అండి అలేఖ్య గారు. నమస్తే అండి. ఏమండి మర్చిపోయారు మమ్మల్ని, రావడమే మానేశారు లైవ్కి. రవికుమార్ గుడ్ నైట్ అంట. నమస్తే అండి, welcome to my live. Please do like and subscribe. గుర్తుపెట్టాడు పిల్లాడు. ఓ my God మీరంట. You are from Guntur అండి మేము. మీరు ఎక్కడి నుంచి? దీపిక ఏం చేస్తుంటావు చెప్పు. అభి హాయ్ చెప్తున్నాడు చెప్పు. మరీ ఓవర్ చేయకు అంట.